బోనస్ వెంటనే, రైతులకు 500 బోనస్ వెంటనే, రైతులకు 500 బోనస్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్, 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 కాంగ్రెస్. వద్దురా నాయనా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతులకు 500 బోనస్ వెంటనే, రైతులకు 500 బోనస్ వెంటనే, రైతులకు 500 బోనస్ వెంటనే. జై తెలంగాణ! కాంగ్రెస్! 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 కాంగ్రెస్!
తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవానికి తన ప్రాణాల్ని సైతం అడ్డుపెట్టి మన తెలంగాణ బాపు కేసీఆర్ సార్ ఈరోజు తెలంగాణని సాధించిన తర్వాత ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ఏదైతే ఈ యొక్క రైతు వ్యతిరేక విధానాలకి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. అదేవిధంగా ఈ యొక్క మంచిర్యాల జిల్లా అధ్యక్షులు, మా చెన్నూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, మా young and dynamic leader Balka Sumananna గారి ఆదేశానుసారం ఈరోజు చెన్నూరు గడ్డపైన రైతుల కోసం ఈరోజు ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరొక ఘరానా మోసానికి ఈరోజు పన్ను పట్టుకొని ఈరోజు రైతులకి ఆ రోజు ఎలక్షన్లలో వడ్లకి కింటాకి 500 బోనస్ ఇస్తానని ఆ రోజు ప్రకటించిన ఈ రేవంత్ రెడ్డి ఈరోజు మాట మార్చి కేవలం సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తానడము ఎంతవరకు సమంజసమని ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. సిగ్గుందా అని అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి సిగ్గుందా అని అడుగుతా ఉన్నాను. మాట మార్చడంలో, ప్రజల్ని మోసం చేయడంలో నీ అంత మోసగాడు ఈ రాష్ట్రంలో లేడని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదని చెప్తా ఉన్నాను. మీరు చెప్పిన మాటలు ఎలక్షన్ల ముందు ప్రజల్ని మోసం చేసి ఓట్లు దన్నుకొని ఈ రోజు మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానాలు మీ యొక్క ప్రతిదీ కూడా అబద్ధం అని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు. ప్రజలకి అర్థమైంది కూడా. కేవలం ఆ రోజు ఓట్ల కోసమే మీరు అనేక అబద్ధాలు ఆడారు. ఈ రోజు రైతులని రైతు బంధు కేవలం 3 ఎకరాలు ఉన్న రైతులకు మాత్రమే ఇచ్చి మన టీవీ ఇంటర్వ్యూలో చెప్తారు నవ్వుకుంటా 100 ఎకరాలకు కూడా ఇచ్చినామని. అంటే రైతులంటే నీకు అంత చులకనా నేను అడుగుతా ఉన్నాను. రైతులంటే అంత చులకన్నా నవ్వుకుంటూ 100 ఎకరాలు ఇచ్చిన 100 ఎకరాల రైతులకు కూడా రైతు బంధు ఇచ్చిన అని చెప్పి మీరు అబద్ధం ఆడుతా ఉన్నారు. ఏదైతే మీ మంత్రులు కూడా రైతు బంధు రాలేదని అన్న రైతుని చెప్పుతోని కొట్టమంటాడు. ఏమా రైతులకు చెప్పులు లేవనుకుంటున్నారా? రైతులు పొలంలో చెప్పులు ఇప్పి తిరుగుతారు, కానీ రోడ్ ఎక్కితే రైతులు కూడా చెప్పులు వేసుకొని ఎక్కుతారనే విషయాన్ని ఒక మినిస్టర్ గమనించాలని నేను చెప్తా ఉన్నాను. ఇంకొకసారి రైతులకు మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలను నెరవేర్చకపోతే రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సార్ అండదండలతోని ప్రతి ఒక్కరం రోడ్ ఎక్కుతాం, నిరసనలు చేస్తాం, మీ మెడలు వంచి రైతులకు న్యాయం చేసేటట్టు పోరాడతామని చెప్తా ఉన్నాను. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రులు చేసినా, ఏం కేసులు పెట్టుకున్నా కూడా ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. కేసీఆర్ సార్కి ఆ రోజు ఏదైతే తెలంగాణ పోరాటంలో వెంటంటున్నామో ఈ రోజు కూడా మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కేసీఆర్ సార్ గారిని గద్దెక్కించి ఈ తెలంగాణ ప్రజలకి మరీ ముఖ్యంగా రైతులకి న్యాయం చేసేటట్టు ఖచ్చితంగా పోరాడతామని చెప్తా ఉన్నాము. మీరు చెప్పిన మాటలు ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఆ రోజు ఎలక్షన్లలో మీరు ఆర్టీసీ బస్సు ఉచితమన్నారు. మా యొక్క రాష్ట్రంలో ఉన్న మహిళలు కేవలం ఆర్డినరీ బస్సుకు మాత్రమే పరిమితమా? లగ్జరీలో, సెమీ లగ్జరీలో, డిలక్స్ బస్సులో ఎక్కే అర్హత మా స్త్రీలకు లేదా?